తమ్ముడు ఏం పేరు?
నరేంద్ర బాబు అన్న.
ఒక నరేంద్ర బాబు. అసలు ఇప్పుడు అప్పట్లో అన్న క్యాంటీన్ నుండి చాలామందికి బతుకుదేరుగా ఆకలి తీర్చేది కదా. అలాంటి వైసీపీ పరిపాలన వచ్చిన తర్వాత రాజన్న అన్న క్యాంటీన్ పెట్టడం జరుగుతుందని చెప్పారు. కానీ అది పెట్టారా? అసలు ఏపీలో అసలు ఎలా ఉంది?
లేదన్న, ఎక్కడా పెట్టలేదన్న. ఇప్పుడు వచ్చి రాజన్న క్యాంటీన్ అన్నది లేదన్న, ఓపెన్ చేయలేదు. రాజన్న క్యాంటీన్ ఓపెన్ చేయలేదు కదా. అన్న క్యాంటీన్ పెట్టిన దగ్గర వేరే వేరే అవస్థలు పెట్టి దాంట్లో వర్కులు చేపిస్తున్నారు అన్న. స సచివాలయం స్టాఫ్ అని చెప్పి, ఆ స్టాఫ్ అని చెప్పి దాంట్లో పెట్టి చేపిస్తున్నారు. తర్వాత ఏమో అన్న క్యాంటీన్ అన్నది టీడీపీ నాయకులన్న కొన్ని కొన్ని వెహికల్ పెట్టుకుని వెహికల్లో పెడుతున్నారన్న అన్న క్యాంటీన్ అని. అది కూడా పెట్టనిచ్చేలా లేరన్న.
అలా అసలు వైసీపీ పరిపాలనలో ఇక్కడ ఉన్న పథకాలు కూడా అసలు ఎక్కడ పెట్టలేదు. అసలు ఇక్కడ ఉన్న పరిపాలనలో పెట్టినట్టు నవరత్నాలు కూడా అసలు ఎవరు కూడా సక్సెస్ చేయలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా అసలు ఇక్కడ ఉన్నటువంటి పథకాలు ఎలా అనిపిస్తున్నాయి?
అన్న పెట్టలేదన్న, పెట్టలేదు, ఇప్పుడు దాకా రాలేదు. పెట్టారు కానీ ఇప్పుడు ఆయిల్ రేట్ ఎలా ఉందన్న, పెట్రోల్ రేటు డీజిల్ రేట్లు కూడా పెరిగిపోయినాయి అన్న. ఎప్పుడు ఏ ఏ ప్రభుత్వంలో లేదు ఈ డీజిల్ రేటు. డెబ్బై రూపాయలు అరవై రూపాయలు ఉన్న డీజిల్ రేటు ఈరోజు నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, వంద రూపాయలు జరుగుతుంది. ఇప్పుడు ఇంకెలా జరుగుతుంది, ఇంకేం జరుగుతుంది అన్న?
ఓకే, ఒక్కొక్కరికి పదివేలు అని చెప్పి మీ డ్రైవర్లకు పదివేలు ఇస్తున్నారు కదా, ఆ పథకం ఎలా ఉంది?
డ్రైవర్లకు పదివేలు అంటే అందరికీ లేదు కదన్న పదివేలు. డ్రైవర్లు కాదన్న, ఆటో వాళ్ళకి వాళ్ళకి ఇచ్చాను, డ్రైవర్లకి లేదన్న.
అందరికీ లేదు.
ఆహా.
ఓకే
ఆటో ఆటో ఉన్న వాళ్ళకి, అందరికీ లై లైసెన్స్ ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని పెట్టారన్న, ఆటోల ద్వారా ఇచ్చారు.
ఓకే. నీకు అసలు అప్పుడు ప్రభుత్వం బాగుంది, ఇప్పుడు ప్రభుత్వం బాగుంది?
అప్పుడే బాగుందన్న,
అప్పుడు ఎందుకు బాగుంది?
అన్ని విష అన్ని విషయాల్లో బాగుందన్న. ఇప్పుడైతే బాగాలేదు ఏ విషయంలో
ఓకే, మరలా వైసీపీ ప్రభుత్వం కాకుండా టీడీపీ ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నావు?
బాగుంటుందన్న.
ఏం బాగుంటుంది?
ఇప్పుడు బాబు వచ్చేయడం కన్నా మే మేము డ్రైవర్లు అన్న, డ్రైవర్లు కొంచెం ఏదో కార్లు ఇచ్చారన్న ఒకప్పుడు. ఇప్పుడు లేదు, కార్లు కట్టాలంటే టాటర్లు ఇచ్చారు, అవి ఇప్పుడు లేవు, ఉన్నాయో లేవో తెలియదు. ఇప్పుడు మా ఊర్లో కుమారదేవం అనేది, కుమారదేవంలో ఎప్పుడు నాయకులు వాళ్ళకి వాళ్ళే కానీ మాకు ఎప్పుడు జరిగేది లేదన్న. తెలుగుదేశం ప్రభుత్వంలో కొంచెం బాగానే ఉండేదన్న, ఇప్పుడు లేదన్న అది.
ఓకే ఓకే.
ఓకేనా?
అంటే మళ్ళీ
వాళ్ళకి ఇప్పుడు కొన్ని వచ్చినా అన్న, రైతులకి కోత మిషన్లు వచ్చినాయి, ట్రాక్టర్లు వచ్చినాయి, చిన్న చిన్న ట్రాక్టర్లు గట్రా వచ్చినాయి. అవన్నీ ఎలాగంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక గ్రూపులు పెట్టుకుని గ్రూప్ గ్రూపులు ప్రభుత్వం టైప్లో తీసుకొచ్చి వాళ్ళకి వాళ్ళే చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో అలా లేదన్న, వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ అలా ఏం లేదు, అంద అందరికీ సమానంగా ఇచ్చేవారు అన్న.
అలా సమానంగా
ఇప్పుడు అది లేదన్న.
ఓకే.